నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటవ తేదీ నుంచి గురుగ్రహ ఒక మార్పు అనేది జరగబోతున్నది. ఈ ఒక గురుగ్రహ మార్పు వలన ద్వాదశ రాశి లేదా ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఈ ఒక గురుగ్రహ ఒక మార్పు వలన ఎలాంటి సంభ ఒక సిచ్యుయేషన్స్ వాళ్ళకి ఎలాంటి ఫలితాలు అందబోతున్నాయి అనేది చూసుకుందాం. దానికన్నా ముందు ఇక్కడ గురుగ్రహము రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మేషరాశిలో సంచారాన్ని చేశారు. ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో గురుగ్రహ ఒక మేషరాశి సంచారం ఏదైతే ఉందో, ఈ ఒక మేషరాశి సంచారం చేసేటప్పుడు గురువు ప్రతి ఒక్క జీవికి కూడా అంత పూర్తిగా శుభ ఫలితాలు ఇవ్వలేకపోయారు. ఎందుకు అంటే ఈ ఒక గురువు రాహుతో కలవడము, పైగా శని దృష్టి గురువు మీద ఉండడము. గురువు అంటే ఈ యొక్క శని గ్రహము కుంభంలో కూర్చొని తన ఒక తృతీయ దృష్టితో మేషాన్ని ఎప్పుడైతే చూశారో అక్కడే గురువు ఉండడము, అక్కడే రాహు ఉండడము, కొన్ని రాజకీయ విషయంలో అనుకోని చేంజెస్ మనం చూసాము. తర్వాత అనుకోని ఒక ప్రమాదాలు చూసాము. అయితే అంటే గురువు ఇచ్చే ఫలితాలు ఆయన ఇవ్వలేకపోయాడు. ఆయన ఆయన ఒక్కడే ఉన్నప్పుడు ఆయన పూర్తిగా ఇచ్చే ఫలితాలు బాగుంటాయి. ఆయన ఎప్పుడూ చెడు గ్రహాల ఒక కలయిక, చెడు గ్రహాల దృష్టి ఉన్నప్పుడు ఆయన ఆ ఫలితాలను ఎక్కువగా ఇవ్వలేకపోతాడు. అయితే ఈ ఒక రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు మే పదైదో తేదీ వరకు కూడా గురువు వృషభంలో సంచారం చేసేటప్పుడు ఏ గ్రహాల యొక్క డిస్టర్బెన్స్ అనేది ఉండదు. రాహు శని గ్రహ దృష్టి అయితే అస్సలు ఉండదు. అంటే ఈ ఒక సమయంలో కొద్దిగా గురువు ఫ్రీగా ఉంటాడు అని అర్థం. మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అయినా ఇక్కడ ఈ ఒక వృషభ వృషభ రాశి అనేది శుక్రుడి యొక్క ఇల్లు అవుతుంది. అయినప్పటికీ ఈ యొక్క శుక్రుడు ఇంట్లో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అంటే కృతికా నక్షత్రం, రోహిణి నక్షత్రం, మృగశిర నక్షత్రం. సూర్య, చంద్ర, కుజుల ఒక నక్షత్రమే ఉంటుంది కాబట్టి ఈ నక్షత్రాల మీదే గురుగ్రహ ఒక ప్రయాణం సాగుతుంది. కాబట్టి పెద్దగా మనకి శుక్రుడి ఇంట్లో ఉన్నప్పటికీ గురువు మనకి అందరికీ మంచి ఫలితాలే ఇస్తారు అని మనం చెప్పుకోవచ్చు.
కాలపురుష చక్రం నుంచి మనం ఫస్ట్ భౌగోళికంగా చూ చూసుకుందాం. అంటే మనందరికీ ఎలా ఉంటుంది గురుగ్రహ మార్పు? ద్వాదశ రాశుల వాళ్ళకి అంటే ఇండివిజువల్గా రాశులు వస్తాయి. బట్ మనకి గ్రూప్లో మన సామూహికంగా ఎలా ఉంటుంది, ఒక భౌగోళికంగా ఎలా ఉంటుందని చూసుకున్నట్లు కనుకైతే కాలపురుష చక్రం నుంచి గురుగ్రహం ఎన్నో రాశిలో సంచారం చేస్తున్నారు. కాలపురుష చక్రం అంటే ఏంటి? ఈ ఒక ద్వాదశ రాశిలలో మొట్టమొదటి రాశి ఏది? మేషరాశి. రెండవ రాశి వృషభ రాశి. అలాంటి రెండవ రాశిలో గురుగ్రహ యొక్క సంచారం ఏదైతే ఉందో, ఈ ఒక రెండవ రాశి అంటే ఏంటి? రెండవ స్థానానికి సంబంధించినది మొట్టమొదటిగా మనం ఏం చూసుకోవచ్చు? Food industries, food business. ఈ యొక్క ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా చక్కని ఫలితాలు అందుకోబోతున్నారు. మంచి లబ్ధి అనేది ఉంటుంది. ఫుడ్ ఇండస్ట్రీస్ అనేది డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. మనకి ద్వితీయ స్థానం అంటే ఏంటి? ఫైనాన్షియల్ సెక్టర్స్, ఆర్థిక విషయంలో కొన్ని అభివృద్ధి మనము చూసుకోవడానికి అవకాశాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. తర్వాత ఈ యొక్క ద్వితీయ స్థానం అంటే ఏంటి? మార్కెటింగ్ అంటే మాట్లాడేది. ద్వితీయ స్థానం అంటే మాటలు. ఈ యొక్క కమ్యూనికేషన్ ఫీల్డ్లో ఎవరైతే పనిచేస్తున్నారో మార్కెటింగ్ సెక్టర్ కావచ్చు, తర్వాత ఈ యొక్క టీచింగ్ సెక్టర్స్లో పనిచేసే వాళ్ళకి, సో వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకేముంటుంది ద్వితీయ స్థానం అంటే? ద్వితీయం అంటే ఏంటి? మన ఫేషియల్ అట్రాక్షన్, ఫేస్కి సంబంధించిన విషయం. ఫేస్ అట్రాక్షన్ అంటే ఏంటి? బ్యూటీ పార్లర్స్, కాస్మెటిక్స్, సో ఇవన్నీ ఇవన్నీ ఏదైతే బిజినెస్ చేస్తున్నారో సో వీళ్ళందరికీ కూడా చాలా మంచి ఫలితాలు అందుకుంటారని చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకొకటి, వృషభంలో గురువు గారు కూర్చొని తన యొక్క పంచమ దృష్టితో కన్యారాశిని చూస్తున్నారు, తన ఒక సప్తమ దృష్టితో వృశ్చికాన్ని చూస్తున్నారు, తన ఒక నవమ దృష్టితో మకరాన్ని చూస్తున్నారు. అంటే మీ యొక్క జన్మజాతకంలో కన్యారాశిలో లేదా వృశ్చిక రాశిలో లేదా మకర రాశిలో గనక ఏదైనా గ్రహాలు ఉన్నప్పుడు ఆ ఒక్క గ్రహాల దశ నడుస్తూ ఉన్న ఉన్నట్లు గనక అయితే ఈ యొక్క గురువు గారి దృష్టి ఉంటుంది కాబట్టి సో ఇంకా మంచి ఫలితాలు అందుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇది మనం గుర్తించుకోవాలి. మన దశాభుక్తులు మనం చూసుకున్నప్పుడు గురువు వచ్చినప్పుడు ఆ ఒక దశానాథుడి మీద దృష్టి ఏర్పడినప్పుడు ఆ ఒక దశ ఏమైనా ఇబ్బంది పెట్టినట్లు కనుకైతే గురు దృష్టి పడుతుంది కాబట్టి ఆ ఇబ్బందుల నుంచి బయటపడతామని చెప్పుకోవచ్చు. సరే, ఈ యొక్క ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క గురుగ్రహ ఒక మార్పు వృషభంలో జరుగుతుంది కాబట్టి ఈ యొక్క ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఎలా ఉందో ఎలా ఉంటుందో మనము ఒక్కొక్క రాశిగా చూసుకుంటూ వెళ్దాం. ఇంకా సింహరాశి లేదా సింహ లగ్నం వాళ్ళకి ఎలా ఉంటబో ఎలా ఉండబోతుంది ఈ యొక్క గురుగ్రహ ఒక మార్పు అనేది <clears throat> తెలుసుకుందాం. ఈ సింహరాశి వాళ్ళకి గురుగ్రహ మార్పు ఫలితాంశాలు తెలుసుకోకుండా ముందు ఈ ద్వితీయ స్థానంలో ఉంటున్న కేతు గ్రహానికి సంబంధించినది కొంచెం తెలుసుకుందాం. ఎందుకంటే గురువు ఒక దృష్టి ఈ యొక్క కేతు మీ కేతు గ్రహం మీద పడబోతుంది మే ఒకటో తేదీ నుంచి. ఈ మే ఒకటో తేదీ లోపల అంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి మే ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న పరిస్థితులు ఎలా ఉంటాయి ద్వితీయ స్థానంలో కేతు వలన? ఈ సింహరాశి వాళ్ళకి ఈ ద్వితీయ స్థానంలో కేతు వలన ఆర్థిక విషయంలో చాలా ఇబ్బందులు అయితే మీరు ఎదుర్కొని ఉంటారు. ఎస్పెషల్లీ ఫిబ్రవరి, మార్చు తర్వాత ఈ జనవరి మాసంలో కూడా, జనవరి సంక్రాంతి తర్వాత నుంచే మీకు చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. మాటలు దురుసుగా మాట్లాడడము, కుటుంబ వ్యక్తులతో విభేదాలు, ఆకస్మికంగా కుటుంబ వ్యక్తుల నుంచి కొన్ని అపవాదాలు రావడం లాంటివి, తర్వాత వేళకు సరైన భోజనం లేకపోవడం లాంటివి, ఇవన్నీ కూడా మీరు ఫేస్ చేసి ఉన్నారు, ఫేస్ చేస్తూ ఉంటారు ఉన్నారు యాక్చువల్లీ. అయితే ఈ ఒక రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటో తేదీ నుంచి గురువు వృషభంలో సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. సువర్ణమూర్తిగా సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. సువర్ణమూర్తి అంటే మూర్తితత్వం ఎట్లా వచ్చింది అంటే జన్మరాశి నుంచి ఈ యొక్క దశమ స్థానం సంచారం ఏదైతే ఉందో ఈ యొక్క దశమ స్థాన స్థిత సంచారము మీకు ఇక్కడ సువర్ణమూర్తిగా ఈ యొక్క సంచారం ప్రారంభం చేస్తున్నారు. ద్వితీయ స్థానం మీద దృష్టి, చతుర్థ స్థానం మీద దృష్టి, ఆరవ స్థానం మీద దృష్టి పడబోతున్నది. ఎప్పుడైతే గురువు దశమ స్థానంలో స్థితుడయ్యి ద్వితీయాన్ని చూస్తాడో కుటుంబంలో ఉన్న తగాదాలు కొద్దిగా తగ్గుముఖమయ్యే సూచనలు, మీ యొక్క మాటలు కొద్దిగా ఏదైతే ర్యాష్గా ఇన్ని రోజులు మాట్లాడారో ఇక మీద కొద్దిగా వాటిని స్మూత్గా మాట్లాడుకోవడము అనేవి జరుగుతూ ఉంటుంది. వేళకు సరైన భోజనాలు చేసుకోవడం లాంటివి ఇక మీద చేసుకుంటారు. కుటుంబంలో ఉన్న చికాకులు కొన్ని తగ్గే సూచనలు ఉంటాయి. తర్వాత ఉద్యోగం లేని వాళ్ళకి జూన్ మాసం నుంచి దాదాపు, ఎందుకంటే మే మాసం మొత్తం కూడా గురు మౌఢ్యం జరుగుతున్నది, గురు అస్తంగతమైపోయి ఉంటాడు. జూన్ మూడవ తేదీ నుంచి గురు అస్తంగత త్యాగం చేస్తున్నాడు. ఈ ఒక జూన్ నుంచి కొద్దిగా మార్పు అనేది మీరు చూసుకోవచ్చు. అంటే దాదాపు మీకు ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం దొరికే సూచనలు ఉంటాయి. తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క అష్టమాధిపతి కూడా అవుతాడు కాబట్టి గురువు అష్టమాధిపతి దశమానికి వచ్చినప్పుడు ఉద్యోగంలో లేనిపోని ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇక్కడ ఏంటి అంటే ఉద్యోగం చేసే చోటు పని భారం పెరిగే సూచనలు. ఎవరో ఒకరు సెలవేసి ఉంటారు, ఆ పని కూడా మీ మీ పైన వచ్చి ఉంటుంది. అంటే మీ మీకు ఉద్యోగంలో ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి, పని ఎక్కువగా చేయవలసిన ఒక ప్రమేయం ఏర్పడుతుంది. అయితే ఉద్యోగం అయితే మీకు లభించే అవకాశాలు ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఆకస్మికంగా ఇక్కడ మార్పిడి అనేది కనిపిస్తూ ఉంటుంది. గృహ మార్పిడి కావచ్చు, వాసస్థలం మార్పిడి కావచ్చు, ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళకి, తర్వాత గృహం తీసుకో కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి, తర్వాత సైట్లు కొనుక్కోవాలి కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి కూడా ఇక్కడ మంచి అవకాశాలు కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. తర్వాత మనకి ఆరవ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ఇక్కడ ఉద్యోగం విషయంలో ఇంటర్వ్యూ చే ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఇంటర్వ్యూ మీరు ఫేస్ చేస్తూ ఉంటారు కదా, ఈ యొక్క పరీక్ష లాంటివి ఫేస్ చేసే వాళ్ళకి, ఇంటర్వ్యూ లాంటివి ఫేస్ చేసే వాళ్ళకి విజయం లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ యొక్క గురుగ్రహం వల్ల మిశ్ర ఫలితాలు గోచరించినప్పటికీ దశమ స్థానంలో ఆయన సువర్ణమూర్తిగా వచ్చాడు కాబట్టి పెద్దగా ఆలోచించాల్సిన ప్రమేయం అయితే ఇక్కడ లేదు అని చెప్పుకోవచ్చు. అయితే అష్టమ స్థానంలో మనకి రాహు ఉంటున్నాడు, సప్తమ స్థానంలో శని ఉంటున్నాడు కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగు సింహరాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఎక్కువ డబ్బు విషయంలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి. అయితే మీకేం పెద్దగా ఇక్కడ డిస్టర్బెన్స్ అనేది ఉండదు. బట్ ఏమంటే ఆర్థిక విషయంలో, తర్వాత పని చేసే చోటు, ఉద్యోగం విషయంలో పని భారం ఎక్కువగా ఉండడము, ఆకస్మికంగా ఆరోగ్యపరమైన ఇబ్బందులు.